హాయ్ ఫ్రెండ్స్, మక్క అప్పాలు చేసుకునే విధానం మన వీడియోలో ఇప్పుడు చూడబోతున్నాం. ఫస్ట్గా పైన ఉన్న ఆ బూరని అలా వేరు చేస్తూ తీసేయండి. చూడండి, మేము 4 మక్కెన్లతో చేస్తున్నాము. చాలా టేస్టీగా ఉంటాయి మక్క అప్పాలు. మా తోటలో కాసాయి. చూడండి ఫ్రెండ్స్, పొట్టు తీసాక అలా ఉంటుంది. తర్వాత దాన్ని సన్నంగా ఒక్క మక్కెన్లో రెండుగా విడిచేసి ఒలిచాము. ఒలిచి ఒకటి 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 8 మక్కలు ఒలిచాము. దాని తర్వాత మంచిగా కొంచెం నైస్గా తొక్కున్నదంతా చెరిగేసాం. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ప్రతి సంవత్సరం చేసుకుంటాం, చాలా టేస్టీగా ఉంటుంది. ఒలిచిన తర్వాత ఆ బుట్ట కొంచెం చెరిగి మంచిగా గ్రైండర్లో పట్టుకుంటే చాలా ఏమేమి వేస్తామో చూడండి ఫ్రెండ్స్. అలా చెరుగుతూ మీలో ఎవరైనా మక్కప్పాలు తింటే కింద నాకు కామెంట్ చేయండి, మీరు ఎలా చేస్తారో. చూడండి ఫ్రెండ్స్, మనం తీసుకునే వస్తువులు మిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ అండ్ జీలకర్ర, సాల్ట్, ధనియాల పొడి, ధనియాలు, కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మేము ఇంట్లో స్టాక్ లేక వేసుకోలేము. అలా తురిమేసి వేసుకొని మంచిగా గ్రైండింగ్ పట్టుకుంటే సన్నగా చాలా నీట్గా వస్తున్నాయి అప్పాలు వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రైండ్ చేసాం. చేసాక చూడండి ఫ్రెండ్స్, ఎలా సన్నగా అయిందో. అది ఒక బౌల్లో తీసుకోవాలి.
మంచిగా కలపాల. కలిపి మంచిగా నూనె పోసి, నూనె మంచిగా కాగిన తర్వాత చిన్న చిన్న అప్పాలు చేస్తూ మనం ఆ నూనెలో వేసుకోవాలి. మంచిగా గోలగానే మనం ఒక బౌల్లో తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం వేగగానే దాన్ని అటు ఇటు తిప్పాలి కింది మీద. చూడండి ఫ్రెండ్స్, మా కప్పాలు రెడీ. ఇప్పుడు తింటే చాలా అద్భుతంగా టేస్టీ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మేము ప్రతి సంవత్సరం చేసుకుంటాం. Thank you for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.